టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురంలో ప్రజాగళం సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ టీడీపీ శ్రేణులు స్పీడ్ పెంచాలని, ఫ్యాన్ తుక్కు తుక్కు అయిపోవాలని పిలుపునిచ్చారు. గతంలో ఏ ముఖ్యమంత్రిని కూడా సైకో అనలేదని ఇప్పుడెందుకు అంటున్నామో ఆలోచించాలని అన్నారు. టీడీపీ సభలో సైకో పాట పెడితే ప్రజలు ఉత్సాహంగా డాన్స్ చేయడం చూస్తుంటే వారిలో ఎంత ఆవేశం ఉందో అర్థమవుతుందని చంద్రబాబు వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఇక్కడి ప్రజలు రెండు బటన్లు నొక్కాలని, ఒక బటన్ సైకిల్ పై వెంకటరాజు కోసం నొక్కాలని, మరో బటన్ పార్లమెంట్ అభ్యర్థి పురంధేశ్వరి కోసం కమలం గుర్తుపై నొక్కాలని పిలుపునిచ్చారు. మీరు నొక్కే బటన్తో ఉత్తుత్తి బటన్ నొక్కేవాడిని ఇంటికి పంపిద్దామని వ్యాఖ్యానించారు. ఈ సీఎం ఎంత మోసం చేస్తాడంటే అన్ని నంగనాచి కబుర్లు చెబుతాడు. మొదట సిద్ధం అన్నాడు, ఇప్పుడు మేమంతా సిద్ధం అంటున్నాడు. ఒక్కో మీటింగ్ కు పదిహేను వందల బస్సులు, వీళ్ల అబ్బసొమ్మ, ఈ రాష్ట్రం వీళ్ల తాత జాగీరా. మనుషులకు డబ్బులిచ్చి బిర్యానీ పెట్టి మద్యం పోయించి మత్తులో ముంచి వాళ్ళని మీటింగు తీసుకొస్తున్నారు. అవునా కాదా? రాకపోతే పెన్షన్లు ఇవ్వబోమని బెదిరిస్తున్నారు. మీ తాత సొత్త ధర్మాన్ని మనం కాపాడుకుంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుందని అన్నారు.
ఇప్పుడు మేము సిద్ధమన్నారు. ఒక్కొక్క మీటింగ్ పదహైదు వందల బస్సులు వీళ్ళ అబ్బస్సొమ్ము ఇవన్నీ. వీళ్ళ తాత జాగీరి రాష్ట్రం. మనుషులందరినీ డబ్బులిచ్చి బిర్యానీ పెట్టి మద్యం పోయిపించి మత్తులో పెట్టి మీటింగ్లు వేస్తారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. బెదిరిస్తున్నారు. పెన్షన్ ఇవ్వరంటే వాళ్ళ తాత సొత్తు. నేను అనుకుంటే నీకు ఒక్కడికి పెన్షన్ వచ్చేదా? ఒకటే చెప్తున్నా, ధర్మానికి ధర్మం, న్యాయానికి న్యాయం, దెబ్బకు దెబ్బ తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఏం తమిళ, అవునా కాదా? ధర్మాన్ని కాపాడుకుంటే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. అందుకని ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా, గోపాలపురం గట్టిగా కేకేసి తినపడేది పోలవరం, అవునా కాదా? ఇక్కడే కాలువ పోతా ఉందా లేదా పోలవరం కాలువ? నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం లాంటిది. మీరు ఒక్కసారి ఆలోచించండి, దేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు, యాభై లక్షల క్యూసెక్స్ ఆఫ్ నీళ్లు, పెద్దగా ఫ్లడ్ వస్తే నీళ్లు వస్తాయి. ఆ ప్రాజెక్ట్ ఏదైనా ప్రమాదంలో పడితే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి చాలా భయంకరంగా తయారయ్యే పరిస్థితి వస్తుంది.
ఇది ఒక మల్టీపర్పస్ ప్రాజెక్ట్. ఇది రెండు వేల టీఎంసీ నీళ్లు మనం వాడుకునే అవకాశం ఉంది. రెండు వేల టీఎంసీ నీళ్లు వాడుకుంటే ఈ రాష్ట్రంలో కరువు అనే మాటే ఉండదు. నేను అందుకే ఆలోచించా, మనకు ఈ ప్రాజెక్ట్ని బైఫర్కేషన్లో పెట్టారు. రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలని పోలవరం ఇచ్చారు. నేను ఆ రోజు ఒకటి అడిగాను ప్రధానమంత్రి గారిని, ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో నేను ఇక్కడ గెలిచాను. ప్రధానమంత్రి.